నీకు ఇచ్చిన టైం అయిపోయిందమ్మా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు telangana ఉద్యమంలో తనకంటూ ఒక ప్రత్యేకత చాటుకొని telangana లో ఉన్నటువంటి యువతను ఉద్యమంలో ముందుండేలా వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చి ఇస్తూ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత telangana రాష్ట్రాన్ని kcr గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాలి, telangana ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దశగా బ్రహ్మాండంగా అభివృద్ధిలో ముందున్నటువంటి ఒక మంచి విజన్తో ముందున్నటువంటి అన్న మా ktr అన్నగారు, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి మా సభ అధ్యక్షులు అన్న శ్రీనివాస్ యాదన్న, అదేవిధంగా ఎమ్మెల్సీ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళకి, మా అన్న తమ్ములకి, telangana ఉద్యమకారులకి, telangana లో ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మా ప్రెస్ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున telangana ఉద్యమ నమస్కారాలు. ఈరోజు దీక్షా దివాసు అనేది ఒక చరిత్ర. telangana రావడంలో ఒక ఒక మలుపు తిప్పినటువంటి రోజు ఈరోజు. రెండు వేల ఒకటిలో టిఆర్ఎస్ పార్టీని స్థాపించి telangana రాష్ట్ర సాధన కోసం, telangana నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం నీళ్లు, నిధులు, నియామకాల ఆధారంగా మన స్వయం పాలన మేం చేసుకోవాలి, ఈ సమైక్య పాలనలో telangana కు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని telangana ప్రజలందరికీ చెప్పుతూ ఇవాళ ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి బాపు మన kcr గారు. ఆనాడు telangana ఉద్యమం ఏదో వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ పదవులు కాపాడుకోవడం కోసం చేస్తున్నారని అనేక మంది ఆనాడు ఏర్పడిన ఉద్యమాన్ని నీరుగార్చడం కోసం, ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం, ఉద్యమకారులపైన అక్రమ కేసులు పెట్టి జైళ్ళ పాలు చేసి అనేక రకాల ఉద్యమం అంటే telangana రాకుండా సమైక్య పాలకులు అనేక కుట్రలు కుతంత్రాలు చేసినటువంటి సందర్భం.
ఆ సందర్భంలో ఉద్యమకారులు అరే telangana వస్తుందా రాదా, telangana వస్తుందో రాదో, ఇన్ని రకాల కొట్లాడుతున్నాము, ఇన్ని పోరాటాలు చేస్తున్నాము, ఇన్ని ఉద్యమాలు చేస్తున్నాం, అయినా వీళ్ళ మనసులు కరుగుతలేవు, అయినా telangana చూస్తామో లేమో అని అందరికీ కూడా చాలామంది యువత ఆత్మ బలిదానాల వైపు పోవడం. కానీ ఆ దశలో ఇవాళ ఖచ్చితంగా telangana రావాలి, telangana ప్రజల ఆకాంక్ష నెర నెరవేరాలి, telangana రావాలి అంటే ఖచ్చితంగా కేసీఆర్ గారు చచ్చుడో telangana వచ్చుడో అనేటువంటి ఒక నినాదంతో ఇవాళ ఈరోజు ఏదైతే దీక్ష చేపట్టిర్రో, ఇవాళ నిజంగా ఈ దీక్ష దివాసు సందర్భంగా ఇవాళ ఊర్లలో చాలామంది ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు. ఎందుకు? ఇవాళ కేసీఆర్ గారు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం ఇవాళ telangana ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉంటే ఆ కొట్లాటలో మేమంతా ముందు ముందుండాలి, అన్ ఆ సార్కు మేము మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి ఆనాడు telangana లో ఉన్నటువంటి సకల జనులందరినీ ఏకం చేసినటువంటి సందర్భం ఈ దీక్ష సందర్భం. కాబట్టి ఈ దీక్ష ఇవాళ telangana వచ్చిందంటే నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేరైందంటే ఇవాళ దీక్షకు ఇవాళ కేసీఆర్ చేసినటువంటి ఈ ఉద్యమం మరో ఉద్యమం రూపము రూపుదిద్దుకోవడం అనేది నిజంగా మర్చిపోలేనటువంటి రోజు ఈ రోజు. కాబట్టే telangana లో ఉన్నటువంటి సకల జనులను అందరినీ ఏకం చేసి telangana రాష్ట్రం ఇవాళ సాకారం చేసుకున్నామంటే అనేక మంది త్యాగాలు ఉన్నాయి, అనేక పోరాటాలు ఉన్నాయి. ఆ పోరాటాల ఫలితంగా, అనేక త్యాగాల ఫలితంగా కేసీఆర్ గారి నాయకత్వంలో ఇవాళ telangana రాష్ట్రం తెచ్చుకున్నాం. ఇవాళ చాలా కూతలు కూస్తున్నారు, అరే ఇది ఇవాళ telangana ఇచ్చింది మేము అని చెప్పుకుంటున్నారు కొంతమంది. వాళ్ళు ఎవరో నేను చెప్పక్కర్లేదు, మీ అందరికి కూడా తెలుసు, telangana ప్రజలందరికీ. మరి ఇస్తే telangana ఉద్యమం ప్రారంభంలోనే ఎందుకు ఇయ్యలేదు బిడ్డ నువ్వు? అరవై తొమ్మిదిలో ఉద్యమం జరిగింది కదా, అప్పుడు ఎందుకు ఇయ్యలేదు? ఇవాళ ఇవాళ కేసీఆర్ గారు సచ్చుడో telangana వచ్చుడో అనేటువంటి నినాదంతో telangana ఎప్పుడైతే ఉధృతమైందో, telangana లో ఉన్నటువంటి ప్రజలందరూ ఎప్పుడైతే ఏకమైనరో ఎప్పుడైతే ఏకమైనరో అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో కేసీఆర్ ఇక ఇయ్యక telangana ఇయ్యకపోతే ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ కనుమరుగవుతుందనే ఒక భయంతో అనివార్య పరిస్థితులలో telangana ఇచ్చినవే తప్ప ఇంకొకటి కాదు. అది telangana ప్రజలు నీ దయాదక్షిణలతోటి telangana నువ్వు ఇయ్యలే, telangana ప్రజలు కేసీఆర్ గారి నాయకత్వంలో telangana గుంజుకున్నారే తప్ప తీసుకున్నారే తప్ప నువ్వు ఇస్తే ఏదో మేము అడుక్కొని తీసుకున్నటువంటి telangana కాదు బిడ్డ. కాబట్టి ఈ దీక్ష దివ దీక్ష దివాస్ అనేది ఖచ్చితంగా ఇది ఎప్పుడు ఎప్పటికీ telangana telangana రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలోనే ఇవాళ చరిత్రలలో లిఖించుకోదగినటువంటి రోజుగా భావిస్తూ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై telangana.
గౌరవనీయులు మరొక ఉద్యమకారుడు, గౌరవ శాసన మండలి సభ్యులు, నిరంతరం పోరాటం చేసేటువంటి శ్రవణన్న గారిని.